పల్లవోలు పంచాయతీలో టీడీపీ ఎన్నికల వినూత్న ప్రచారం. మర్రిపాడు మండలం పల్లవోలు పంచాయతీలో ఉపాధి కూలీలతో టీడీపీ ప్రచారం. ఉపాధి హామీ పనులతో ఉదయం పూట, ఆ తర్వాత పొగాకు పనులతో ప్రజలు ఇంటి దగ్గర దొరకడం కష్టమవుతున్న విషయం గమనించి తిక్కవరం గ్రామ టీడీపీ కార్యకర్తలు వినూత్నంగా ఆలోచించి ఉపాధి హామీ పనులు జరుగుతున్న ప్రదేశానికి ఉదయం ఎనిమిది గంటలకే చేరుకుని ప్రచారం నిర్వహించారు. ఉదయాన్నే ప్రచార కరపత్రాలతో పాటు అప్పటికే పనిచేస్తున్న వారి దాహాన్ని తీర్చాలని మజ్జిగ ప్యాకెట్లతో అక్కడికి చేరుకున్నారు. ముందుగా అక్కడ ఉన్న నూట అరవై మంది ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లను పంచిన తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేసిన పనులను వారికి అర్థమయ్యేలా వివరించి వారిని మరోసారి గెలిపించడం ద్వారా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలియజేశారు. టీడీపీ చేసిన ఈ వినూత్న ప్రచారం ఉపాధి హామీ కూలీల మనసులను గెలుచుకుంది. ఈ కార్యక్రమంలో తిక్కవరం టీడీపీ కార్యకర్తలందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు.